నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. ప్రపంచంలోని యావత్ హిందువుల దశాబ్దాల కల అయోధ్య రామ మందిర నిర్మాణం. అటువంటి మహద్భాగ్యం ప్రధాని నరేంద్ర మోదీ ద్వారా దేశ ప్రజలకు కలిగింది. రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. చీరాల ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగిన క్రైస్తవ సంఘాల ప్రతినిధులు అసభ్యకరంగా మాట్లాడిన నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్. కనుమ పండుగను పురస్కరించుకుని ఘనంగా చీరల్లో పలు దేవాలయాల్లో గోపూజ కార్యక్రమాలు. గోపూజ కార్యక్రమాల్లో పాల్గొన్న లలితానంద ఆశ్రమ పీఠాధిపతి రామానంద సరస్వతి. కారంచేడు గ్రామంలో శివాలయం ప్రాంగణంలో ప్రధాని మోదీ పిలుపు మేరకు స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి స్థానికంగా గ్రామంలో ఉన్న శివాలయ ప్రాంగణాన్ని శుభ్రం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యావత్ హిందువుల దశాబ్ద కలగా మిగిలిన అయోధ్యలోని రామమందిర నిర్మాణ కలను సాకారం చేసే మహద్భాగ్యం ప్రధాని నరేంద్ర మోదీ ద్వారా దేశ ప్రజలకు కలిగిందని రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి చెప్పారు. బాపట్ల జిల్లా కారంచేడు గ్రామంలో శివాలయ ప్రాంగణంలో ప్రధాని మోదీ పిలుపు మేరకు స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమంలో భాగంగా శివాలయ ప్రాంగణాన్ని ఆమె శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్య రామ మందిర ప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకుని గతంలో ఏ విధంగా అయితే శ్రీరామునికి పూజలు నిర్వహిస్తామో అదే తరహాలో శ్రీరామునికి నిర్వహించే ఏదో ఒక కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలన్నారు.
నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. మీ ద్వారా తెలుగు వారందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరూ సుఖ సంతోషాలతో ఆ భగవంతుడు మనని ఆశీర్వదించాలని కూడా ఆ భగవంతుడిని నేను ప్రార్థిస్తున్నాను. అయితే ఈ సందర్భంలో రేపు ఇరవై రెండవ తారీఖున రామ బాలరాముడి ప్రతిష్టాపన జరగబోతుంది అయోధ్యలో. ఇది నిజంగా మనందరికీ చిరకాల వాంఛ కూడా. దశాబ్దాల కాలంగా ఇది కొంచెం ఇరకాటంలో ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ నరేంద్ర మోడీ గారికి ఆ భగవంతుడు ఒక సువర్ణావకాశం ఇచ్చారు అని చెప్పి భావిస్తున్నాను. ఇవాళ మోడీ గారు కోర్టు ద్వారా దాన్ని పరిష్కారం కలిగిస్తూ రేపు ఇరవై రెండవ తారీఖున శ్రీరాముని ప్రతిష్టాపన జరగబోతుంది. ఆ సందర్భంలో ఇవాళ నుండి రాబోయే ఇరవై రెండవ తారీఖు వరకు కూడా అందరూ ప్రతి ఒక్కరూ రాముడికి భక్తి శ్రద్ధలతో ఏ విధంగా మనం పూజ చేస్తామో అదేవిధంగా మన మన దగ్గరలో ఉన్నటువంటి ఆలయాల్లో ఈ పరిశుభ్రతని చేపట్టాలి అని చెప్పి నిర్ణయించినటువంటి సందర్భంలో ఇవాళ నేను కారంచేడు గ్రామంలో ఉన్నటువంటి శివాలయం అక్కడ స్వచ్ఛ స్వచ్ఛతా అభియాన్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. సంతోషం ఏమిటంటే మా మనోలు మనోరాళ్ళు కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఇది నిజంగా భగవంతుడు అనుగ్రహంగా భావిస్తూ అందరూ కూడా మరి ఒక్కసారి సుఖ సంతోషాలతో విరాజిల్లాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
చీరాల మండల పరిధిలోని ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్ ఎదుట రోడ్డుపై బైఠాయించి క్రైస్తవులు ఆందోళనకు దిగారు. మండలంలోని గవినివారిపాలెం గ్రామంలో క్రైస్తవ సోదరులు సువార్త ప్రతిఘటిస్తున్న సమయంలో గ్రామంలో ఇరువురు యువకులు క్రైస్తవులను దుర్భాషలాడుతూ యేసు పుట్టుకపై అసభ్యకరంగా మాట్లాడిన వీడియో వైరల్ కావడంతో క్రైస్తవులు నిరసన చేపట్టారు. చీరాల మండల పరిధిలోని ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్ ఎదుట రోడ్డుపై బైఠాయించి క్రైస్తవులు ఆందోళనకు దిగారు. మండలంలోని గవినివారిపాలెం గ్రామంలో క్రైస్తవ సోదరులు సువార్త ప్రకటిస్తున్న సమయంలో గ్రామంలో ఇరువురు యువకులు క్రైస్తవులను దుర్భాషలాడుతూ యేసు పుట్టుకపై అసభ్యకరంగా మాట్లాడిన వీడియో వైరల్ కావడంతో క్రైస్తవులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు క్రైస్తవ సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ క్రైస్తవులపై యేసు పుట్టుకపై అసభ్యకరంగా మాట్లాడిన మతోన్మాదులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాగా విషయం తెలుసుకున్న చీరాల రూరల్ సీఐ సత్యనారాయణ నిరసన ప్రదర్శనకు దిగిన క్రైస్తవ సంఘాల ప్రతినిధులతో మాట్లాడారు. ఘటనపై కేసు నమోదు చేశామని, నిందితులను సైతం సాయంత్రం లోపుగా అరెస్టు చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఆందోళన చేపట్టిన క్రైస్తవ సోదరులు తాత్కాలికంగా ఆందోళన విరమించారు.
చీరాలపట్నం ప్రజలకు అందరికీ నమస్కారాలు. మరి నిన్న గౌనివారిపాలెంలో మరి కొంతమంది క్రైస్తవులు మరి సువార్త నిమిత్తమై ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మతోన్మాదులు మరి క్రైస్తవ వ్యతిరేక దుండగులు వారిపై మరి దాడి చేసి మరి క్రైస్తవ మనోభావాలు దెబ్బతినేట్టుగా మరి బూతులు మాట్లాడి ప్రపంచం అంతటా ఆరాధించే క్రైస్తవ మతాల పరిశుద్ధ మతాన్ని మరి యేసుక్రీస్తు వారిని వారి అమ్మగారిని చండాలమైన బూతులు మా నోటితో మేము చెప్పలేనట్టు మాటలు మాట్లాడినట్టు సంఘటన మరి అందరికీ తెలిసిందే. మరి దాన్ని నిరసిస్తూ ఖండిస్తూ మేము ఈరోజు పోలీస్ స్టేషన్ మరి ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మరి వారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
జరిగిన సంఘటన అది దురదృష్టకరం. అది ఎవరు సమాజంలో పౌరులు కానీ ఎవరు కూడా యాక్సెప్ట్ చేసేది కాదు. మీ ఆ వీడియో నేను చూశాను. ఏంది తప్పనిసరిగా ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చారు, ఆ రిపోర్ట్ మీద కేసు రిజిస్టర్ చేసాము. ఏంది తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాము. ఏంది మీరు సాయంత్రం ఐదు గంటలకి ఇక్కడికి రండి, నేను నేను నేనే ఉంటాను ఇక్కడ. ఏంది ఫర్దర్ ఇదేందనేది నేను చెప్తాను.
చీరాల పట్టణంలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం వద్ద కనుమ సందర్భంగా గోమాతల పూజ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వాడరేవు లలితానందాశ్రమ పీఠాధిపతులు రమానంద సరస్వతి స్వామీజీ చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చీరాల పట్టణంలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం వద్ద కనుమ సందర్భంగా గోమాతల పూజ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వాడరేవు లలితానంద ఆశ్రమ పీఠాధిపతులు రమానంద సరస్వతి స్వామీజీ చేతుల మీదుగా కార్యక్రమం ప్రారంభించారు. వివిధ ప్రాంతాల నుంచి గోమాతలు తీసుకొచ్చి ఆలయ ప్రాంగణంలో ఉంచారు. ఈ సందర్భంగా మహిళలు గోపూజ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
నమః. అవసర నైవేద్య యథాభాగం నారికేల సకల కదలీ ఫలాన్ని నివేదయామి. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. సకలోపచార పూజాం సమర్పయామి.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. మిచౌంగ్ తుఫాన్ ప్రభావానికి గురైన చీరాలపట్నం పెట్రోల్ బంక్ ఎదురు రోడ్లోని రోసయ్య కాలనీలో పేదలకు మార్పు సంస్థ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎనభై కుటుంబాలకు సరుకులు అందజేశారు. మించన్ తుఫాన్ ప్రభావానికి గురైన చీరాలపట్నం పెట్రోల్ బంక్ ఎదురు రోడ్డులో రోసయ్య కాలనీలో పేదలకు మార్పు సంస్థ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరిగింది. సందర్భంగా ఎనభై కుటుంబాలకు సరుకులు అందించారు. నిర్వాహకులు గ్రెగొరీ మాట్లాడుతూ గోంజ్ సంస్థ సహకారంతో బాపట్ల జిల్లాలో మార్పు సేవా సంస్థ పెద్దలకు నిత్యం సరుకులు అందజేస్తున్నారన్నారు. చీరాల, వేటపాలెం మండలాల్లో మత్స్యకార కుటుంబాలకు అందజేయడం జరుగుతుందన్నారు. అయితే తుఫాను ప్రభావంతో రోసయ్య కాలనీ వాసులు కూడా పడ్డ ఇబ్బందులు గుర్తుంచుకుని సాయం చేయడం జరుగుతుందన్నారు. అయితే ఈ సాయాన్ని ఉచితంగా అందించకుండా గ్రామస్తులందరూ గ్రామ అభివృద్ధికి ఏదో ఒక పని చేసిన అనంతరమే వీటిని అందజేయడం జరుగుతుందన్నారు. దీని ద్వారా తీసుకున్న వస్తువుకు గ్రామం పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సల్లూరి సత్యానందం, బజ్జిబాబు, కోటి దాసు తదితరులు పాల్గొన్నారు.
మాసంలో జరిగిన ఈ తుఫాను నష్టానికి హైదరాబాదులో ఉన్నటువంటి గూంజి సంస్థ వాళ్ళు సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులకి కొంత ఆర్థికంగా చేయూతనందిద్దామన్న ఒక ఆలోచనతోటి ఈ ప్రాంతం సర్వే చేశారు. తుఫాను వచ్చిన తర్వాత చేస్తే ఒక నెల పాటు ఈ మత్స్యకారులు వేటకు వెళ్లకుండా వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు కనుక వారికి గూంజి సంస్థ వాళ్ళు కొన్ని బియ్యము, కందిపప్పు, బెడ్షీట్స్ ఇలాంటి వస్తువులు ఆ ప్యాకింగ్ ద్వారా హైదరాబాద్ నుంచి ప్రతి గ్రామానికి పంపించడం జరిగింది. ఆ విధంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న చాలా గ్రామాలకి ఆ సంస్థ సహాయం చేస్తూ ఉంది. ఆ సందర్భంలో నాకు తెలిసిన ఒక స్నేహితుడు, నీ ప్రాంతంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కనుక నువ్వు కూడా ఆ సంస్థ వారిని హైదరాబాదులో కలిస్తే మీకు ఉపయోగం ఉంటుందేమో, ఒకసారి ప్రయత్నం చేయి అని అన్నారు. నేను వారిని సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, మీ ప్రాంతంలో సముద్రానికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామాల్లో నిరంతరం వేటకెళ్ళి దాని మీద జీవనోపాధి చేసుకున్నటువంటి మత్స్యకారులకి మేము సహాయం చేస్తామండి అని అడగ చెప్పటం జరిగింది. నేనేం చెప్పానంటే, అది నిజమేనండి, అలా కాకుండా ఏ రోజుకు ఆ రోజు కూలి చేసుకొని బ్రతికే కొన్ని గ్రామాలు ఉన్నాయి టౌన్లో, వాళ్ళు కూడా మీరు కొంత చేయూతను అందించండి అంటే వారు రావటం చూడటం జరిగింది. నాకు అప్పుడు సత్యానందం చెప్పాడు, మన ప్రాంతం కూడా మీకు తెలిసిందే కదన్నయ్య, వాళ్ళకు కూడా ఏదైనా కొంత అవకాశం ఉంటే చూడండి అని అన్నాడు. అప్పుడు నేను ఈ గ్రామాన్ని మన ఫాదర్ గారితో చెప్పి, ఫాదర్ గారు కూడా ఈ ప్రాంతం మనకు ఎప్పటి నుంచో తెలిసింది, ఇక్కడ వర్షం వస్తే మునిగిపోతుంది కనుక వీళ్ళకి కూడా సహాయం చేస్తే బాగుంటుందని మన మరింపేట ఫాదర్ గారు అక్కడ ఉన్న పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ఆ సంస్థే మనది మార్పు సంస్థ. అయితే ఆ సంస్థలో ఇంకొక ఉద్దేశం ఏంటంటే, మీకు ఇచ్చిన ఈ బ్యాగ్ విలువ పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు విలువ చేస్తుంది కనుక అది మీకు ఉచితంగా ఇవ్వకుండా వారు మీరు ఎంతో కొంత శ్రమదానం మీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలు బాగు చేసుకొని పరిశుభ్రంగా ఉంచుకుంటే అప్పుడు ఈ బ్యాగ్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఒక విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆ విధానాన్ని మనం ఇప్పుడు పాటిద్దాం. మీ ప్రాంతంలో ఉన్నటువంటి సెయింట్ ఆన్ స్కూల్ పక్కన ప్రహరీ గోడ ఉన్న పక్కన ఉన్నటువంటి ఒక రోడ్డు ఎప్పుడో గతంలో వేసి ఉన్నారు. ఆ రోడ్డును మనందరం కూడా, అది అందరికీ సంబంధించింది, మన కాలనీకి సంబంధించింది. మీరు ఇది ఈ ప్రాంతం అంతా శుభ్రంగా చిమ్ముకున్నారు. అదేవిధంగా ఇది కూడా కొంచెం మనం బాగు చేయించుకుంటే ఆ శ్రమదానం చేసాం కనుక మనం దీన్ని తీసుకుంటానికి ఒక హక్కు అనేది మనకు వస్తుంది. అంటే మేము పని చేసాం.
చీరాల పట్టణంలోని ముత్యాలపేటలో వేంచేసిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం వద్ద నిర్వహిస్తున్న సంక్రాంతి వేడుకల్లో భాగంగా భక్తులు గోపూజ కార్యక్రమాన్ని వైభవంగా జరిపారు. చీరాల పట్టణంలోని ముత్యాలపేటలో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం వద్ద నిర్వహిస్తున్న సంక్రాంతి వేడుకల్లో భాగంగా భక్తులు గోపూజ కార్యక్రమం వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా మహిళలు గోమాతకు పసుపు కుంకుమలతో పూజ చేపట్టారు. మహాలక్ష్మి అమ్మవారు భక్తులకు విశేషంగా దర్శనమిచ్చారు. అనంతరం విచ్చేసిన భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు.
బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. భువనేశ్వర యాదవేంద్రాయ నమః. నిత్యయౌవన రూపవతే నమః. నీలమేఘశ్యామతనవే నమః. బిల్వపత్రార్చనం ప్రియాయ నమః. గ్రీవ కర్మాణేంద్రస్య యజ్జుస్సకః. ఓం హరి ఓం.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. సంక్రాంతి పండుగ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు సెలవు దినం ప్రకటించడంతో గత మూడు రోజులుగా ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అలిపిరి మెట్ల మార్గాల్లో వేలాది మంది భక్తులు గోవిందనామ స్మరణతో కాలినడకన ఆలయానికి చేరుకుంటున్నారు. భక్తుల రాక వల్ల కంపార్ట్మెంట్లన్నీ నిండిపోగా ఏటీసీ వరకు క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. ఆదివారం ఎనభై ఆరు వేల నూట ఏడు మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా నిన్న సోమవారం ఎనభై వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది దర్శించుకున్నారు. ఇరవై ఏడు వేల ఆరు వందల యాభై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు వచ్చిందన్నారు టీటీడీ అధికారులు. టోకెన్లు లేని భక్తులకు ఇరవై నాలుగు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని పేర్కొన్నారు. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు ఒకసారి పరిశీలిద్దాం. ఎర్ర సముద్రంలో హౌతీ తిరుగుబాటుదారులు మరోసారి రెచ్చిపోయారు. యెమెన్ తీరంలో అమెరికాకు చెందిన ఓ కంటైనర్ షిప్ పై దాడి చేశాయి. అయితే ఈ దాడిలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదని అమెరికా ఆర్మీ తెలిపింది. గల్ఫ్ ఆఫ్ ఏడెన్లో మార్షల్ ఐలాండ్ జెండాతో వెళ్తున్న కంటైనర్ను షిప్ గిబ్రాల్టర్ ఈగల్ పై హౌతీ రెబెల్స్ దాడికి పాల్పడ్డట్టుగా వెల్లడించింది. యాంటీ షిప్ బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసినట్టు తెలిపింది. అయితే ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం, షిప్ కు ఎలాంటి నష్టమూ జరగలేదని యుఎస్ సెంట్రల్ కమాండ్ పేర్కొంది. కాగా ఈ దాడి తామే చేసినట్టుగా హౌతీ రెబెల్స్ ప్రకటించారు. ఎర్ర సముద్రంలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. హౌతీ తిరుగుబాటుదారులు నానాటికి రెచ్చిపోతున్నారు. గాజాపై ఇజ్రాయెల్ దాడులకు నిరసనగా గత కొన్ని రోజులుగా హౌతీ తిరుగుబాటుదారులు రెడ్ సీలో వాణిజ్య నౌకలను లక్ష్యంగా చేసుకుంటున్న విషయం తెలిసిందే. ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకం కింద తొలి విడత నిధులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో వర్చువల్ గా పాల్గొన్న ప్రధాని మోదీ సంక్షేమ పథకాల లబ్ధిదారులతో ముచ్చటించారు. తెలుగు రాష్ట్రాల్లో చెంచులతో వర్చువల్ గా మాట్లాడారు. గిరిజనుల అభ్యున్నతికి తమ ప్రభుత్వం పట్టుదలతో పనిచేస్తోందన్నారు ప్రధాని మోదీ. ఈ పథకం అమలుతో పద్దెనిమిది రాష్ట్రాల్లో డెబ్బై ఐదు ఆదివాసీ తెగలు గుర్తించి ఇరవై నాలుగు వేల నూట నాలుగు కోట్లు కేటాయించగా లక్ష ఇండ్లు నిర్మించనున్నారు. ఈ పథకం ద్వారా తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లోని గిరిజనులు లబ్ధి పొందనున్నారు. ప్రధానమంత్రి జన్జాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ లబ్ధిదారులు లక్ష మందికి తొలి ఇన్స్టాల్మెంట్ గా ఐదు వందల నలభై కోట్లను విడుదల చేశారు ప్రధాని మోదీ. ఈ సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట ఐటీడీఏలో గిరిజనులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా లబ్ధిదారులతో మాట్లాడారు ప్రధాని మోదీ.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ మరింత దూకుడుగా ముందుకు వెళ్తోంది అధికార వైసీపీ. అధికార వైసీపీకి సంబంధించిన మార్పులు చేర్పులు ఏపీ రాజకీయాల్లో ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ఇప్పటికే మూడు జాబితాలు విడుదల కాగా పండుగ తర్వాత మరో లిస్టు రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతూ ఉండడంతో ఇంకెన్ని మార్పులు ఉంటాయో అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పండుగకు కాస్త బ్రేక్ ఇచ్చినా మార్పులు చేర్పులు కొనసాగుతాయని అధిష్టానం నుంచి సంకేతాలు వస్తున్నాయి. ఒకటి రెండు రోజుల్లో నాలుగో జాబితా విడుదలకు రెడీ అవుతోంది. అయితే ఇప్పటికే అరవై మంది వరకు ఇన్ఛార్జీలు మార్చిన వైసీపీ అధిష్టానం ఆ సంఖ్యను మరింత పెంచడంపై దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. మొదటి లిస్టులో పదకొండు మందిని మార్చగా సెకండ్ లిస్టులో ఇరవై ఏడు మందిని మార్చారు. మూడో లిస్టులో ఇరవై ఒక్క మంది ఇన్ఛార్జీలను మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. మొత్తం మూడు దశల్లో యాభై తొమ్మిది మందికి వైసీపీ అధినేత వైఎస్ జగన్ టికెట్లు ఖరారు చేశారు. అయితే నాలుగో లిస్టు కాక లాస్ట్ మినిట్ వరకు కూడా చేంజెస్ తప్పవన్న సంకేతాలు ఇస్తూ ఉండడం ఇప్పుడు నేతల్లో టెన్షన్ పుట్టిస్తోంది. ప్రపంచ దిగ్గజ కార్ బ్రాండ్లలో తయారీలో ఒకటైన స్కోడా మన దేశంలో తన మార్కెట్ పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలో తన మొట్టమొదటి ఎలక్ట్రిక్ కార్ని ఇక్కడ లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది. స్కోడా ఎన్యాక్ ఐవీ పేరుతో రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో గ్రాండ్ గా లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే దీన్ని మన దేశంలో రోడ్డుపై పరీక్షిస్తూ ఉండగా ఔత్సాహికులు గుర్తించారు. ఇది రెండు వేల ఇరవై మూడు Hyundai Verna sedan body kit తో సవరించారు. లుక్, డిజైన్, స్పెక్స్ వంటివి కూడా లీక్ అయ్యాయి. ఇది వోక్స్ వ్యాగన్ గ్రూప్ కు చెందిన ఎంఈబీ ఎలక్ట్రిక్ ప్లాట్ఫామ్ ఆధారంగా తయారైంది. ప్రస్తుతం ఎన్యాక్ ఐదు వెర్షన్లో ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉండగా ఇండియాలో లాంచ్ అయ్యేది బౌండ్ వెర్షన్ ఎన్యాక్ ఎయిటీ ఫైవ్ గా ఉంటుందని భావిస్తున్నారు. ఈ ఎన్యాక్ ఎనభై ఐదులో eighty two K W H battery pack, single motor rear wheel drive setup కలిగి ఉంటుంది. ఇది సుమారుగా టూ ఎయిటీ టూ బిహెచ్పిని ఉత్పత్తి చేస్తుంది. సొంత గడ్డపై వన్డే వరల్డ్ కప్ ను చేజార్చుకున్న భారత జట్టు మరో ఐసీసీ ట్రోఫీ లక్ష్యంగా సిద్ధమవుతోంది. ఆఫ్ఘనిస్తాన్తో పొట్టి సిరీస్తో టీ ట్వంటీ ప్రపంచ కప్ సన్నాహకాలు ప్రారంభించిన టీమిండియా అన్ని విభాగాలపై దృష్టి పెట్టింది. దీంతో ప్రపంచ కప్ స్క్వాడ్లో ఎవరెవరు ఉంటారు అనే చర్చలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో భారత మాజీ wicket keeper Parthiv Patel shocking comments చేశాడు. మెగా టోర్నీలో స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా బదులు అక్షర్ పటేల్ ను ఆడించాలని సూచించాడు. అక్షర్ పటేల్ ఖచ్చితత్వంతో బంతులు వేస్తాడు. అతడి ఓవర్లో భారీ షాట్లు ఆడాలంటే అతడి కాళ్లు గమనించాలి. కానీ అది కూడా అసాధ్యమే, ఎందుకంటే అక్షర్ వేగంగా బంతులు వేస్తాడు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రపంచంలోని యావత్ హిందువుల దశాబ్దాల కల అయోధ్య రామ మందిర నిర్మాణం. అటువంటి మహద్భాగ్యం ప్రధాని నరేంద్ర మోదీ ద్వారా దేశ ప్రజలకు కలిగింది. రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధీశ్వరి. చీరాల ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగిన క్రైస్తవ సంఘాల ప్రతినిధులు అసభ్యకరంగా మాట్లాడిన నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్.
కనుమ పండుగను పురస్కరించుకుని ఘనంగా చీరల్లో పలు దేవాలయాల్లో గోపూజ కార్యక్రమాలు. గోపూజ కార్యక్రమాల్లో పాల్గొన్న లలితానంద ఆశ్రమ పీఠాధిపతి రామానంద సరస్వతి. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.